నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kuwait Al Ozairy scientific centre కీలక ప్రకటన చేసింది. ప్రస్తుతం కువైట్లో చలికాలం మరియు అలాగే అప్పుడప్పుడు వర్షాలు కురుస్తూ ఉన్నాయి. అలాగే యొక్క వర్షానికి చలికి తోడు మనం చూసుకుంటే అప్పుడప్పుడు దుమ్ము తుఫానులు అయితే వస్తూ ఉన్నాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. అలాగే కువైట్లో మనం చూసుకుంటే తీవ్రమైన చలి ఉన్న నేపథ్యంలో చలికాలానికి సంబంధించి కువైట్ ఆల్ వజైరిక్ సైంటిఫిక్ సెంటర్ కీలక ప్రకటన చేసింది. కువైట్లో స్కార్పియన్ అని పిలువబడే చివరి శీతాకాలం సీజన్ ఫిబ్రవరి పదవ తేదీన కువైట్లో ప్రారంభమయ్యి ఇరవై ఆరు రోజుల పాటు కొనసాగుతూ ఉందని చెప్పేసి ఆల్ వజేరీ సైంటిఫిక్ సెంటర్ ప్రకటించింది. ఫిబ్రవరి పదవ తేదీన మనం చూసుకుంటే చలికాలానికి సంబంధించి చివరి సీజన్ ప్రారంభమవుతూ ఉందని చెప్పేసి, అంటే ఈ యొక్క సీజన్ ఇరవై ఆరు రోజుల పాటు ఉంటుంది. ఈ యొక్క సీజన్లోనే మనం చూసుకుంటే క్రమక్రమంగా ఉష్ణోగ్రతలు పెరిగి చలి తగ్గుతూ వస్తూ ఉందని చెప్పేసి ఆల్ వజేరిక్ సైంటిఫిక్ సెంటర్ తెలిపింది. అలాగే ఫిబ్రవరి పదిన ప్రారంభమయ్యి ఇరవై రోజుల పాటు కొనసాగే యొక్క చలికాలం మనం చూసుకుంటే శీతాకాలం నుంచి ఎండాకాలానికి మారే పరివర్తనా కాలంలో వాతావరణం అనిశ్చితంగా ఉంటుందని చెప్పేసి, ఉష్ణోగ్రతలు చల్లటి నుంచి తేలికపాటి వెచ్చదనానికి మారతాయని చెప్పేసి, ఇది అసలైన శీతాకాలం ముగింపును సూచిస్తూ ఉందని చెప్పేసి ఆల్ వజేరిక్ సైంటిఫిక్ సెంటర్ తెలిపిందనమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే శీతాకాలం నుంచి ఎండాకాలానికి కువైట్ దేశం యొక్క వాతావరణం మారుతుందని చెప్పేసి, ఆ యొక్క మారడానికి ఈ యొక్క వృశ్చికం స్కార్పియన్ అని పిలువబడే చివరి సీజన్ అత్యంత కీలకమని చెప్పేసి, ఈ యొక్క సీజన్లో కువైట్ దేశం చలికాలం నుంచి వెచ్చని కాలానికి వెళుతూ ఉందని చెప్పేసి, ఆ తర్వాత వచ్చే సీజన్లు మనం చూసుకుంటే చలికాలం నుంచి వేసవి కాలానికి తీసుకువెళతాయని చెప్పేసి ఆల్ వజీరిక్ సైంటిఫిక్ సెంటర్ తెలిపింది. మరి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు నివసించే ప్రాంతాలలో చలి ఎలా ఉందని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫిబ్రవరి పదవ తేదీ నుంచి కువైట్లో కొత్త సీజన్ ప్రారంభమవుతూ ఉన్న నేపథ్యంలో ఇరవై ఆరు రోజుల పాటు ఈ సీజన్ ఉంటే ఈ సీజన్ తర్వాత చలి తగ్గుతుందని చెప్పేసి, చలికాలం ముగింపుకు ఈ యొక్క సీజన్ అత్యంత కీలకమని చెప్పేసి ఆల్ వజేరిక్ సైంటిఫిక్ సెంటర్ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.